అసలు ఈరోజు చాలా జలుబు చేసిందండి, గొంతు బాగాలేదు. రసం పెడదాము అని ఫిక్స్ అయ్యా, పప్పు రసం చేస్తున్నాను అనమాట. అయితే నేను సబ్స్క్రైబర్ మీట్ పెట్టి ఫంక్షన్ చేశాను కదా, అప్పుడు మన సబ్స్క్రైబర్ వచ్చి శ్రీధ పొడులు అని చెప్పేసి నాకు చాలా పొడులు ఇచ్చారు. రసం మసాలా, అలాగే కారం, ఇంకా సాంబార్ మసాలా అవన్నీ ఇచ్చారు. కానీ ఈ రసం పొడి నాకు టూ ప్యాకెట్స్ ఇచ్చారు. రసం పొడి మటుకి ఎక్సలెంట్ ఉందండి. ఎన్నిసార్లు చేసామో. సాంబార్ రైస్లో కూడా నేను కొంచెం రసం పొడి వేసాను, సాంబార్ పొడి వేసాను. రసం పొడి మటుకి అద్దరిపోయింది. మీరు ట్రై చేస్తే కూడా అవును స్వప్న రసం పొడి అయితే చాలా బాగుంది అంటారు. సో మన సబ్స్క్రైబర్స్కి నా సైడ్ నుండి మంచి రసం తినిపిస్తున్నారు. Thank you so much. నేను ఇంకా సెర్చ్ చేయాలి వీళ్ళది వెబ్సైట్ ఉందా ఏంటి డీటెయిల్స్ అవన్నీ నేను కూడా చూడలేదు. ఏదైనా సరే అబద్ధం చెప్పకూడదు, మీకు నిజం చెప్పాలి. రసం పొడి అయిపో వస్తుంది, ఇంకొక రెండు సార్లు చేస్తే రసం పొడి అయిపోతుంది. కొంచెం బాధగా కూడా ఉంది, మళ్ళీ తెప్పించుకుంటాను నేను. మీరు కనుక రసం చేసుకోవాలి అనుకుంటే, పౌడర్ కావాలి అనుకుంటే మన సబ్స్క్రైబర్స్ అండి. మన సబ్స్క్రైబర్ మీట్ రోజు నాకు గిఫ్ట్ ఇచ్చారు. Thank you so much. అద్దరిపోయింది అసలు రసం పొడి అయితే. అన్నీ కట్ చేశాను. సో రసం పెట్టేసుకొని నాకు తినాలనిపిస్తుంది, నా నేనే వేసుకొని తింటున్నా రసంని. చలో మరి బై బై.